సార్, ఇద్దరికి పెళ్ళైంది సార్, భార్య భర్త. కొన్నాళ్ళకి ఆయనకి కొడుకు పుట్టిండు. ఇప్పుడు ఆయన నా కొడుకు కాదు అని అంటున్నాడు. సో అలాంటి సందర్భాల్లో మేము ఏం చేయాలి?
ఇట్లాంటివి మనం పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దగ్గర, పొలిటీషియన్స్ దగ్గర కూడా ఇట్లాంటి కేసులు మనం మొన్నటి వరకు కూడా మనం టీవీలో చూస్తూనే ఉన్నాము. ఈ కామన్ మ్యాన్లో కూడా ఇవి కామన్. మన దగ్గర ఒక కేసు వచ్చింది చెప్తాం మీకు. మూడోసారి వాళ్ళకి కొడుకు పుట్టారు. మూడో కొడుకు ఆయన కొడుకు కాదు, నేను క్యాంపులలో ఉంటున్నా, మా ఇంట్లో ఒకడు రెంట్కుంటాడు, సేమ్ వాళ్ళలాగానే ఉంటాడు, నా కొడుకుతే కాదు అని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పాడు. భార్య కూడా ఖచ్చితంగా నా కొడుకే మా ఆయనకే పుట్టిండు అని భార్య కూడా బల్లగుద్ది చెప్పింది. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ DNA test చేస్తారు. ల్యాబ్స్ ఉంటాయి కొన్ని ల్యాబ్స్, ఆ ల్యాబ్స్కి వెళ్ళి ట్రూ ల్యాబ్స్ అని కొన్ని ఉంటాయి. అట్లాంటి ల్యాబ్కి వెళ్ళి మీ DNA test చేసుకొని మీ శాంపుల్స్ ఆ శాంపుల్స్ కలిసి అప్పుడు మీ కొడుకా కాదా అన్నది అక్కడ ప్రూవ్ అవుతుంది. దాంతో కథ మనకి తేలిపోతుంది.